హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. వారాహి దేవికి పెసలతో దీపం వెలిగించండి, అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అయితే పెసలతోటి దీపం ఎలా వెలిగించాలనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా ప్లీజ్ చివరి వరకు చూసి తప్పకుండా నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, సాధారణంగా వారాహి రూపంలో ఉండే వారాహి దేవత సప్త కన్యలలో ఒకరు. ఆమె కారు వేషము వంటి రూపంలో ఉంటుంది. దేవి భాగవతంలో చెప్పబడుతుంది కాబట్టి వారాహి దేవిని పూర్వకాలంలో రహస్యం రాజులు, మంత్రులు, సైనికులు, మంత్రుకులు అలాగే శత్రువులు ఉండేవారట. అలాగే అమ్మవారిని చాలామంది కొలిచేవారట. ప్రస్తుతం ఆమెను మాసంలో వచ్చే పంచమి నాడు భక్తులు కొలవడం చేస్తున్నారు. కలియుగంలో వారాహి రూపంలో ఉన్న ఈ మాతను పూజించే వారికి సర్వశుభాలు చేకూరుతాయి. అలాగే ఈమె మహావిష్ణువు అంశం. అలాంటి ఆమెను కొలిస్తే కోరికలు ఇట్లే నెరవేరుతాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకా మీ కోరికలు సులభంగా నెరవేరాలంటే ఈ పరిహారాన్ని అయితే ఇంట్లో ఒక్కసారి చేసి చూడండి. ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. వారాహి అమ్మవారికి ఈ దీపాన్ని వెలిగించడం ద్వారా మీరు అనుకున్న కార్యాలు తప్పక నెరవేరుతాయి. పరిహారాన్ని ఇంట్లో కానీ లేకుంటే వారాహి అమ్మవారు కొలువై ఉన్న ఆలయంలో కూడా చేయవచ్చు. ఇంతకీ ఆ పరిహారం ఏంటో ఇప్పుడు చూద్దాం. పెసళ్లను ఒక ప్లేట్లోకి తీసుకొని చదనంగా చేసుకోవాలి. అలాగే వారాహిదేవి పటం ముందు ఈ పెసలతో నిండిన ప్లేటును ఉంచి దానిపై రెండు ప్రమిదలతో నేతి దీపం లేకుంటే నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా తొమ్మిది రోజులు వరుసగా ఈ దీపాన్ని వెలిగించి వారాహి అమ్మవారిని పూజించుకోవాలి. ఇలా చేస్తే మీ సంకల్పం సిద్ధిస్తుంది. అలాగే వారాహిదేవి ఉపాసనకు చేకూరుతారు. ఈ దీపం వెలిగించడం ద్వారా వారాహిదేవి అనుగ్రహము లభిస్తుంది. ఈ విధంగా తొమ్మిది రోజుల తర్వాత ఈ పెసలను ఆవులకు మేతగా ఇవ్వడం లేదా చెరువుల్లో వేయడం ద్వారా అనుకున్న కార్యక్రమాలు సిద్ధిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే అనుకో అనుకోని కార్యక్రమాలు ఉంటాయో పెసలతోటి దీపం పెట్టి సంపూర్ణంగా ఉండాలని.